రే గౌరాజు, శాల్వా తీసురా.
ఏటండి? వస్తుందండి, సెలవు రెడీ అండి, ఇందండి వేసుకోండి. కొట్టారేటండి? సెలవు బాగానే ఉంది కదండి, నేనైనా చించి తెచ్చానేటండి?
నేను ఆ పార్టీ మార్చి వారం రోజులు అయిపోయింది.
వారం అయిపోయిందటండి. ఈ సంగతి ముందుగా నాకు చెప్పాలి కదండి.
వెళ్ళి పచ్చ రంగు శాల్వా తీసురా.
దేశంలో అసలు రంగుల కంటే జెండాల రంగులు ఎక్కువేనండి.
ఏమండి భోంచంద్రగాని రండి.
అమ్మాయిని రాని భోంచేద్దాం.
నేను వెళ్ళి పిలుచుకురానా?
నువ్వేం తొందర పెట్టుకో, అదే వస్తుంది.
అమ్మా నీలాంబరి ఇంకా రాలా?
వస్తుంది గాని నువ్వు కూర్చుని తినరా.
పర్వాలేదు, చాలా ఇచ్చిన తర్వాత తింటాను.
ఇలా అందరూ దాన్ని గారాబం చేస్తే ఎలా చెప్పండి?
ఏయ్, నిన్ను కట్టుకున్న తర్వాత అదే కలిసి వచ్చింది, అది పుట్టిన తర్వాతే కలిసి వచ్చింది. మరి దానికోసం కాక ఎవరి కోసం ఎదురు చూడమంటావు?
శిరసు వంచి చేతులు జోడించి.
ఏంట్రా అది?
ఏం లేదు నాన్న, సాయంత్రం పార్టీ మీటింగ్ ఉంది, ప్రాక్టీస్ చేస్తాను.
ముఖ్యంగా కార్యకర్తలను పోవటం మర్చిపోకురోయ్.
కరెక్ట్ నాన్న, నా ప్రాణానికి ప్రాణమైన.
ఇదే సంగతి. నువ్వు ఆడుతున్నావేమోనని ఆశగా వచ్చాం. టేప్ రికార్డ్ ఆడుతుందా? సరే సరే.
ఏమిటి నాన్న, చల్లా ఐదేళ్లు విదేశాల్లో చదువుకుని వచ్చింది, ఇంకా మనూరు డాన్స్లో చేస్తుందా? డిస్కో ర్యాప్ అని ఎన్నో వచ్చినాయి కదమ్మా.
పచ్చ సెలవు అండి, ఇదిగోండి.
ఏంటమ్మా ఆలోచిస్తున్నా?
ఏం లేదు, ఆరడుగుల పొడవున ఒక పెద్ద పాము.
అయ్యో,
పావు అన్నందుకే మీరింత భయపడుతున్నారే. అతను ఒక పెద్ద పావుని పుట్టలో చేయి పెట్టి తీసి దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీరుడై ఉండాలి.
వారెవరండి?
పేరు Narashimha.
అరే మన Narashimha, వాడి గురించా నువ్వు అనేది? వాడు ఆరేళ్లప్పుడే ఆరు అడుగుల పామును పట్టుకున్నాడు. నా చెల్లెలు కొడుకమ్మా. ఏమో చెప్పలేదా నువ్వు?
నీకు బావవుతాడమ్మా. చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి, మర్చిపోయావా?
అవును, Narashimha చదువుకున్నాడా?
ఏంటమ్మా అంత మాట అన్నావు? ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు ఒక్కడే. మహామేధావి. ఏదో మాట్లాడినట్టు ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది. ఓవర్ చురుకు, చాలా మంచివాడు. వాళ్ళంటి వాడు.
అపూతి
కాదమ్మా, అందంగా ఉందని.
తీ కింద పడే పడే. ఇక్కడ పూసేవి, కాచేవి, పెరిగేవి అంతెందుకు, నేను చూసేవన్నీ నాకే సొంతం. వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే, నలిపేస్తాను. వెళ్ళి కాఫీ తీసుకురా.
ఏం లేదమ్మా.
నిజమేనమ్మా, ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు. గతంలో ఉండేవి ఇల్లు, తోట, పొలం అన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్నా పేరు మాత్రమే మనకు మిగిలింది. పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు. మనం మొక్కకు నీళ్లు మాత్రమే పొయ్యాలి, పువ్వు కోసం ఆశపడకూడదు. వెళ్ళు, కాఫీ తీసుకెళ్ళివు.
ఉండమ్మా, ఇటు తిరుగు. వెళ్ళు.
అమ్మాయా?
అయితే ఇంతసేపు నువ్వు వాయించింది అమ్మాయిని ఉంచుకున్నా?
మరి నిన్ను ఊహించుకుని వాయించమంటావా? ఎవరు అమ్మాయి?
అదే నేను అడిగేది.
ఆహా, ఏ అమ్మాయినని?
నీ ఊళ్ళోకి రాగానే పావును పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి.
రే మామ కూతురురా.
నా మామ కూతురా?
నీకొక మామ, వాడికో కూతురు. Narashimha, తను మీ మామ కూతురు.
మా మామ కూతురా?
అవును Narashimha, ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివచ్చింది కానీ ఏం పొగరు, ఏం పోజు, ఏం స్టైల్.
ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిలా లేదే.
లేదంటావేంటి? కారులో వచ్చి అమాంతం రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే? ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా, ఆ కారు ఓళ్ళ వచ్చింది. నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు. అమ్మో
బాబు, గుండు బాబు, నేను అన్నది ఆ అమ్మాయిని కాదు బాబు, అది ప్రచోదకం బాబు. నేను చెప్పేది సాత్వికం బాబు.
ఏంటి చాచక బాచకం అంటున్నావు? సరిగా చెప్పు.
చాచకం బాచకం కాదు, ఇది సంస్కృతం, దేవలిపి, చక్కగా ఉచ్చరించాలి. ఓ వెంకయ్య, మగువలు మూడు రకాలు: సాత్వికం, ప్రచోదకం, భయానకం.
అయ్యయ్యో, ఏమీ అర్థం కాలేదు, అందుకే ఎవరిని బందరిపోతుంది.
చెప్తా. ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో, చూసిన వెంటనే ఆ అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది, అది సాత్వికం. అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుద్ది, అది ప్రచోదకం. అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వేస్తుంది, అది భయానకం.
సరే Narashimha, నువ్వు చూశానన్నావే అమ్మాయి, తను సాత్వికమా, ప్రచోదకమా, భయానకమా?
సాత్వికం రా. నేను పామును కాపాడగానే చేతులెత్తి దండం పెట్టి కృతజ్ఞత చెప్పిందే ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు, ఎప్పుడు ఆ అమ్మాయి జ్ఞాపకాలే.
ఏమైందిరా? సపోర్టానా, సాంబారా, సాత్వికమా? మరి పిలు.
మజ్జిగ. అబ్బా అబ్బా ఒట్టురా, ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాడు రా.
అయితే ఇద్దరిని కలిపేద్దాం.
అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు.
వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా మన్నా? వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు, వాడు చచ్చిపోయాడే.
ఐడియా మని చచ్చాడా? ఇప్పుడు
దొంగసారా తాగాడు, అందులో ఏం కలిపారో ఏమో. వాడొక్కడే కాదు, మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు.
మనూళ్ళో దొంగసారా కాయటమా?
అవును నరసింహ, నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా, ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి. మామిడి తోటలో దొంగసారా గాయించడం, మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం, ఇవి కాక చీట్లాడించడం, ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు.
మనూళ్ళో ఎవడికరా అంత ధైర్యం?
మనోళ్ళు ఎవరికి అంత ధైర్యం లేదు, అంత మీ వాళ్లే.
అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే. మీ తమ్ముడు కదా అని మీ నాన్నతో చూడడానికి అందరూ భయపడుతున్నారు.
వాళ్ళండ చూసుకునే నువ్వుండరా. నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని ఘోరాలు చేస్తున్నారు తెలుసా?
Narashimha వద్దు Narashimha, నా మాటను. వాళ్ళు మునుపట్లేరు, బాగా మారిపోయారు. ఎందుకు వచ్చిన గొడవ Narashimha?
తెలుసుగా నా దారి రహదారి, ఆపొద్దు. ఈ ఊళ్ళో దొంగసారా కాస్తారా? మహిళా సంక్షేమం అన్న పేరుతో బ్రోతలు పనిచేస్తారా మీరు? ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా? ఇంకోసారి ఇలాంటి పనులు చేశారో ముక్కలుగా నరికి పారేస్తా. ఏం చేస్తా?
ముక్కలుగా నరికి పారేస్తాం.
ఆ వీడు నా ఫ్రెండ్, ఆరు జిల్లాలకు అందగాడు.
తన్నానంటే
ఆ శాంతం శాంతం. వీడిప్పుడు కళ్ళు మూసి తెరుస్తాడు, మూసేటప్పుడు మీరు ఉండాలి.
ఇంతలో పారిపోయారే.
అదే నరసింహ అంటే. నరసింహ, ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది. మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో
అప్పుడే అందరూ భయపడతారు.
అంతేటవా?
అంతే. సాత్వికం వస్తుంది, సాత్వికం వస్తుంది.
ఎక్కడెక్కడ?
రే రండిరా.
Narashimha, ఈ ఛాన్స్ పోతే ఇక నీకు రానే రాదు. ఇప్పుడు అమ్మాయి వచ్చి నీతో మాట్లాడుతుంది. నీ లవ్ గురించి అమ్మాయితో చెప్పు. నీకు ఇష్టమైన అడుగు, తనకు ఇష్టమైన చెప్పింది అనుకో, ఆ అమ్మాయిని గట్టిగా కౌలించుకుని పెదాల మీద కస్సు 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 అని ముద్దులు పెట్టేసి, బాబు నాన్న కరెక్ట్ చేస్తావు కదా, చెడగొట్టుకోకమ్మా, మేము వెళ్ళి దాక్కుంటాం. రండి.
ఏమండి ఒక్క నిమిషం, Narashimha మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడంట, వెళ్ళి మాట్లాడొచ్చేయండి.
అయ్యో
అయ్యో అంటానికి ఏం లేదండి, చాలా సింపుల్ మ్యాటర్.
నేనా? నేనెందుకెళ్ళి మాట్లాడాలి? నాకు భయం అండి.
మీరు భయపడటం చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది.
అయ్యో, అటువంటిదేమీ లేదే. ఎవరు చెప్పారు?
అటువంటిది ఏం లేదు కదా, వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి.
వెళ్ళండి.
తను వెయిట్ చేస్తున్నాడండి, వెళ్ళండి.
ఆ.
అలాగేనండి.
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట.
ఏమి లేదండి,
ఏం లేదా?
ఏమి లేదండి, ఏమి లేదండి, ఏమి లేదు.
మరి నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.